నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామ శివారులో గల పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఆలయ కమిటీ అధికారులు, పురోహితులు ఆదివారం ఉదయం 11 గంటల 25 నిమిషాలకు స్వామివారి ఆలయ తలుపులను మూసివేశారు. చంద్రగ్రహణం ఉన్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా స్వామివారి ఆలయంలోకి ఎలాంటి గ్రహణ దోషాలు రాకుండా ఆలయ కమిటీ అధికారులు, సిబ్బంది తలుపులు మూసివేశారు. సోమవారం ఉదయం 7 గంటలకు చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత ఆలయాన్ని శుభ్రపరిచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం 9 గంటల సమయంలో భక్తులకు పునర్దర్శన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ కమిటీ ఈవో వేణుతో పాటు జూనియర్ అసిస్టెంట్ రఘు, పురోహితులు కొండమాచార్యులు తెలిపారు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఈరోజు పౌర్ణిమ గ్రహణం 11 గంటల 25 నిమిషములకు సేవలు ఆపివేయబడుతున్నది. రాత్రి 9 గంటల 30 నిమిషములకు గ్రహణం సందర్భం గ్రహణం ఉన్నది కాబట్టి 1 గంట 30 నిమిషముల వరకు ఈ గ్రహణం ఉంటుంది. తెల్లవారి అంటే సోమవారం ఉదయం 7 గంటలకు సంప్రోక్షణ జరిగి అభిషేకము, అర్చన, పూజలు చేయబడును. భక్తులు 9:30 అయిన తర్వాతనే దర్శించుకోగలరని కోరుతున్నాను.